సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో గల శ్రమిక్ భవన్లో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ చుక్కారాములు పాల్గొన్నారు. కామ్రేడ్ రఘుపాల్ కులం, మతం గురించి మాట్లాడే వ్యక్తి కాకుండా పేద ప్రజల హక్కుల కోసం పనిచేశారు. ఆయన యొక్క ఆదర్శాలు ఎస్ఎఫ్ఐలో ఉన్నప్పుడు అన్ని కులాలు, మతాలు అతీతంగా ఉండాలని తెలుసుకున్నారు. ఆయన తన పేరు నుండి రెడ్డి పదాన్ని తొలగించి కులాలకి అతీతంగా ఉంటూ సమాజం కోసం పనిచేశారు.
కామ్రేడ్స్, మన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, హైదరాబాదు నగర కార్యదర్శిగా తన అమూల్యమైన సేవలు అందించిన కమ్యూనిస్టు నాయకుడు కామ్రేడ్ రఘుపాల్ గారు ఇటీవల అనారోగ్యంతో చనిపోవడం చాలా బాధాకరం. వారికి, వారి కుటుంబ సభ్యులకు పార్టీ సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం. వారి లోటు మనం ఎవరు కూడా ఈ కాలంలో భర్తీ చేయలేము. ఎందుకంటే ఆయన విద్యార్థి ఉద్యమం నుంచి పాటు నిలబెట్టి చివరి దాకా, తను చనిపోయేదాకా కూడా కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తగానే ఉంటూ చనిపోవడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో మామూలు విషయం కాదు. ఇప్పుడున్న నేటి తరంలో నేనేం సంపాదించాను, మా వాళ్ళకి ఏమి సంపాదించి పెట్టాను అని అనుకుంటున్న తరుణంలో మరి కమ్యూనిస్టు కార్యకర్తలుగా తన కుటుంబ సభ్యులందరినీ కూడా నిలబెట్టడం అనేది మామూలు విషయం కాదు. మొన్న ఒకతను చెప్తా ఉన్నాడు, షుగర్ పేషెంట్ స్వీట్ హౌస్లో పనిచేస్తూ స్వీట్ తినకుండా ఎట్లా ఉండ ఉండడం సాధ్యం కాదు, ఎంత ఇబ్బంది పడతాడో మనకు తెలుసు.
డ్రాప్ చేసాం మేము. ఉంది, కాన్ఫరెన్స్లో
అట్లాంటిది ఇప్పుడున్న బయటి వాతావరణంలో పెట్టుబడిదారు సమాజంలో నిత్యం అనేక రకాల ప్రభావాలు మన మీద పడతా ఉంటాయి.
పోస్ట్పోన్ అయింది. రూల్స్
లగ్జరీ గూడ్స్ మన ముందు కనబడతాయని, మంచి బట్టలు వేసుకోవాలి, కార్లలో తిరగాలి, విలాసవంతంగా ఉండాలని అనుకుంటున్న ఈ రోజుల్లో ఒక సామాన్య నిరాడంబర జీవితం గడుపుతూ ప్రజలలో ఉండడం అనేది మామూలు విషయం కాదు.
కోఆప్ట్ చేసుకున్న ఉన్న ఇంకో రెండు కమ్యూనిటీలలో ఖాళీగా ఇంప్లిమెంట్ చేయలేదు.
ఆయనతో పాటు మాకు కూడా కొంత సన్నిహితం ఉంది. మమ్మల్ని కార్యకర్తలుగా
ఇప్పుడు మా మెంబర్ తీసుకోవాలి.
తీసుకురావడంలో కానీ, అదేవిధంగా ఇటీవల కాలంలో అతను చివరి దశలో ఉన్నప్పుడు కూడా చాలా ఏజీ బారైపోయినప్పటికీ కూడా నేను సంగారెడ్డికి వస్తాను, ఇక్కడ కూడా శాంతి సంఘం ఏర్పాటు చేస్తాను, అది కూడా బస్సులోనే ప్రయాణం చేస్తూ వస్తానని చెప్పేసి అనడం అనేది మామూలు విషయం కాదు. మరి అట్లాంటి నాయకుడు హైదరాబాదు నగర కార్యదర్శిగా ఉన్నప్పుడు ఇక్కడ అనేక అనేక పరిశ్రమల లోపల పార్టీని నిర్మించడంలో ప్రధానమైన పాత్ర రఘుపాల్ గారిది ఉంది. ఇక్కడ బిహెచ్ఎల్ కామ్రేడ్స్ ఇప్పుడే ప్రభాకర్ గారు వచ్చారు. ప్రభాకర్ గారు కానీ, రామారావు గారు కానీ, అంతకంటే సీనియర్ కామ్రేడ్స్ అందరికీ కూడా వారు సుపరిచితులు. రాములు గారికి కూడా మనం మన ఉద్యమం కూడా ప్రారంభంలో హైదరాబాద్ నగర కమిటీతో ముడివేసుకొని ఉన్నది. ఈ ఆఫీస్ కూడా అతని పేరు మీదనే మనం రిజిస్ట్రేషన్ ప్రారంభంలో చేయడం జరిగింది. మరి అట్లాంటి ఒక మహానాయకుడు ఇటీవల కాలంలో చనిపోవడం, అతని పోవడం అనేది అతని లోటును ఎవరు కూడా తీర్చలేనిది. మరి అట్లాంటి నాయకుడు చాలా మందికి ఇప్పటికీ కూడా తెలియదు. రఘుపాల్ గారి సామాజిక తరగతి ఏంటనేది మొన్నటిదాకా చాలా మంది తెలియదు. ఒక రెడ్డి, రఘుపాల్ రెడ్డి అతని పేరు, కానీ రఘుపాలే అని చెప్పేసి చాలా మందికి తెలిసిన పరిస్థితి. ఒక సామాన్య కార్యకర్తగా సామాన్యమైన జీవితం గడపడం అనేది కేవలం సిపిఎం పార్టీ కార్యకర్తల ద్వారానే, సిపిఎం పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది తప్ప ఎవరి ద్వారా కాదు అని చెప్పేసి ఈరోజు నిరూపించిన వ్యక్తి రఘుపాల్ గారు. తన నమ్మిన సిద్ధాంతం కోసం తన కుటుంబ సభ్యులందరినీ కూడా ఆ విధంగా చివరి దాకా నిలబెట్టి ఏమైనా సరే పార్టీ కోసమే మనం ఉండాలని చెప్పేసి మన సంతాప సభలో కూడా అనేక మంది అక్కడ నాయకులు హైదరాబాద్ నగరంలో మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా చెప్పారు. వాళ్ళందరూ కూడా ఏ మనం కమ్యూనిస్ట్ గానే బతకాలి, కమ్యూనిస్ట్ గానే జీవించాలి, కమ్యూనిస్ట్ గానే చనిపోవాలి, అట్లనే ఉండాలని చెప్పేసి ఒక మార్గదర్శకం చూపించిన నేత మరి రఘుపాల్ గారు. మరి రఘుపాల్ గారి మన ఆశయాల్ని, వారి యొక్క ఆశయాల్ని ముందు కూడా తీసుకెళ్లడం అని అంటే ఈ ప్రాంతంలో కూడా ఒక పెద్ద సభ పెడదామని చెప్పేసి మనం అనుకున్నాం. ఏమైనా కొన్ని యూనియన్ ఎన్నికల ఇతర కారణాల వల్ల మనం అట్లాంటి సభ జరపలేకపోయినాం. ఏమైనా సరే రాబోయే కాలంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఆయన నమ్మిన సిద్ధాంతం ఏదైతే మార్క్సిస్ట్ సిద్ధాంతం, సిపిఎం పార్టీ సిద్ధాంతం, కార్మికులు, కష్టజీవులు, పేదల కోసం చేయాలి అని చెప్పేసి ఒక సిద్ధాంతం ఏదైతుందో దాన్ని ఈ దేశంలో తీసుకెళ్లాలంటే.